హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే వెయిట్ లాస్కి ఒక టిప్ చెప్తాను. అండ్ మనము ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మరీ ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎలా ఉండాలి అనేది చెప్తూ నేను చేసిన పనుల్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే mangoes తీసుకొచ్చాం. యాక్చువల్లీ నాకు mangoes నేమ్స్ అనేది తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళకి మ్యాంగో అని అంటే ప్రాణం అన్నట్టు ఉండిద్ది కదా. ఎందుకంటే ఇయర్లీ వన్సే వస్తాయండి. అంటే కొన్ని ప్లేసెస్లో ఇయర్ మొత్తం వస్తాయి, కానీ ఎవరు అంతగా తినరు, అంటే అంత ఎగ్జైట్ అవ్వరు. కానీ ఇయర్లీ వన్స్ వచ్చే ఈ mangoes కొన్ని ఉంటాయి కదా, వాటి కోసం అయితే వెయిట్ చేస్తాం. యాక్చువల్లీ ఎన్ని కేజెస్ కూడా నాకు తెలీదు, మా ఆయన తీసుకొచ్చారు. అవి నేను అక్కడ సర్ది పెడుతున్నా. సర్దడం అంటే వీటిల్లో మెత్తగా ఉన్నాయి, కొంచెం మీడియంలో ఉన్నాయి, మరీ కొంచెం టఫ్గా ఉన్నాయి అంటే గట్టిగా ఉన్నాయి అనేది చూసి సపరేట్ చేసి పక్కన పెడుతున్నా. అండ్ ఇక్కడ మిక్సీ నేను క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ మీకు ఈ టిప్ చెప్తామని దీన్ని ఒక 1 మంత్ నుంచి క్లీన్ చేయలేదు నేను. సో ఇక్కడ మనం డైలీ, నేనైతే గ్రీన్ టీ తాగుతాను, నాకు అలా లెమన్ పీల్ అయితే వస్తుంది. సో మీకు ఏదైనా ఎండిపోయిన లెమన్స్ కానీ, లేదు అని అంటే మనం తాగిన పిండేసినప్పుడు ఉన్న లెమన్ తొక్కలు కానీ నిమ్మ తొక్కలు కానీ ఉంటాయి కదా, వాటితోటి మనం ఎప్పటికప్పుడు ఇలా గ్యాస్ స్టవ్ కానీ లేదా మిక్సీ జార్ని కానీ క్లీన్ చేసుకుంటే వాటర్తో కానీ సోప్తో కానీ స్క్రబ్తో కానీ క్లీన్ చేసుకునే పనే ఉండదండి. హ్యాపీగా మనం పిండి పట్టేసినప్పుడు లేకపోతే పొడులు మనం మిక్సీని యూస్ చేసినప్పుడల్లా ఒక తడి గుడ్డతో కానీ లేదంటే ఇలా లెమన్ చెక్కతో కానీ మనం క్లీన్ చేసేసుకుంటే అది చాలా బాగా ఉండిద్ది. నేనైతే ఇలానే చేస్తానండి, ఎక్కువ హరీబరీ చేయను. నాకు ఇది తెలియనప్పుడు ఏంటంటే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి రెంట్కు ఉండేది. ఆ అమ్మాయి ఏం చేసేదంటే వాటర్ కింద పెట్టేసి శుభ్రంగా బాసాన్ని తోమినట్టు తోమేసేది దాన్ని. ఇదేంది ఇట్లా తోముతుంది, వాటర్ పోయి పాడవదా అంటే ఎండ పెట్టేస్తాను కదక్క ఏం కాదు అని అంది. సరే అంతకుముందు మిక్సీ నేను కూడా అలానే చేశా, కానీ ఎంతైనా కరెంట్ వస్తుంది కదండి, కరెంట్ వస్తువుతోటి మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అందులోనూ ఇప్పుడు పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు మీన్స్ 10th inter వచ్చిన పిల్లలు కూడా వంట చేయడానికి ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. మనం ఆదమర్చిపోయి నీళ్ళల్లో కడిగేసిన అలానే పెడితే షాక్ కొట్టే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి పొరపాట్లు చేయకుండా ఇలాగా తుడిచేసుకున్నారనుకోండి నీట్గా క్లీన్ అయిపోయిద్ది. ఓకేనా? లేదు ఇంకొంచెం మురికిగా ఉంది అని అంటే ఒక 5 నిమిషాలు దాన్ని అలా నిమ్మ చెక్కతోటి రుద్దేశాక రెస్ట్ ఇచ్చేసేయండి. క్లీన్గా నీట్గా అయిపోయిద్ది. ఓకేనా? మీలో ఎంతమంది ఇలా మిక్సీని క్లీన్ చేస్తారు, మీరు ఏ పద్ధతిలో క్లీన్ చేస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఎవరికైనా ఇప్పటిదాకా ఇలాంటి టిప్ తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే వెంట వెంటనే క్లీన్ చేసుకుంటానండి. ఈవెన్ కిచెన్ గట్టు కానీ, లేదు అని అంటే స్టవ్ కానీ, అండ్ ఇలా మిక్సీ జార్ కానీ వాడంగానే క్లీన్ చేసుకున్నామంటే మనకి దాంతో ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది అని నా అభిప్రాయం. మీ అభిప్రాయాలు ఇలానే ఉంటాయా? ఉంటే ఒక్కసారి నాతోటి షేర్ చేసుకోండి. ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ టైం స్పెండ్ చేసే కంటే రోజులో 2 మినిట్స్ ఒక 5 మినిట్స్ మనం స్పెండ్ చేసామంటే ఒకటే రోజు ఒళ్ళు ఇరిగిపోయిందాకా మనం పనిచేయాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు సర్దేసుకోవచ్చు. ఇక ఇలా చేశారనుకోండి, ఉద్యోగాలకి వెళ్ళే ఆడవాళ్ళకి కూడా ఎంతో వెసులుబాటు ఉంటుంది. ఉన్న ఒక్క ఆదివారాన్ని కూడా ఇలాంటి పనులకు ఉపయోగించుకున్నారనుకోండి, అప్పుడు మీకు సెలవు ఉండి కూడా ఉపయోగం ఉండదు కదా. సో ఇది ఈ టిప్ నచ్చితే ఇక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ ఏంటి అని చెప్పి చూస్తున్నారా, డాగ్స్కి క్యారెట్ పెట్టొచ్చు అని చెప్పేసి నాకు డాక్టర్ గారు చెప్పారు. నేను కొన్ని వీడియోస్లో కూడా చూశాను. మా వాడు మాత్రం మనం 2 క్యారెట్లు తినేలోపు వాడు మాత్రం పావు కేజీ క్యారెట్లైనా సునాయాసంగా లేపేసేస్తాడు. అంటే I think dogs పెట్సే అంత స్పీడ్గా తింటాయేమో, మనం ఏ పూట కాపూట పెట్టినా అంత హడావుడిగా తినేస్తాయేమో అర్థం కాదు, లేకపోతే వీడే అలా తింటాడో అర్థం కాదు. మీకు ఇక్కడ రోజు క్యారెట్లు తినేవాళ్ళైతే ఒకటి జాగ్రత్త చెప్తానండి, రోజుకి ఒక్క క్యారెటేనంట తినండి. లేదు వీక్లీ 1 or 2 times తినేవాళ్ళైతే 3-4 తిన్నా పర్వాలేదు. ఇంకా మా వాడు మాత్రం నేను ఏడుంటే అక్కడ వచ్చేస్తూ ఉంటాడు అనమాట. ఇంక ఇదేంటంటే మా వారికి క్యారెట్ తీసిస్తున్నాను. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను కాబట్టి ఈ మధ్య సో క్యారెట్ తినట్లేదు. క్యారెట్ తినడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతారంట. సో మీరు ఒక 3-4 దోశలు, చపాతీలు, ఇడ్లీలు తినేవాళ్ళైతే 1 or 2 తగ్గించేసి ఒక క్యారెట్ పెద్దది తినండి, లెవెల్ అయిపోయిద్ది. హ్యాపీగా మనకి టమ్మీ మెల్లిగా రెడ్యూస్ అయిపోద్ది. వెంటనే ఈరోజు తినేస్తే రేపటికి తగ్గిపోయిద్ది అని అయితే నేను చెప్పను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను మీకు ఓ విషయం షేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం చాలా అవసరం అండి. ఎందుకంటారా, మనకి ఏదైనా కొనుక్కోవాలి అని అనిపించినప్పుడు అది నోరు తెరిచి అడగాలి అంటే కష్టమైపోయిద్ది కదా. సో ఏదో ఒకటి మనకు వచ్చిన పని చేస్తూ ఉండండి. చేయడం స్టార్ట్ చేయంగానే డబ్బులు వస్తాయని కాదు, ఏమో ఫ్యూచర్లో ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్‌లో అయినా మన కష్ట టైంలో రావచ్చేమో కదా! నేను youtube స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయింది. నాకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అయినా ఆపలేను. ఎందుకో తెలియదు. సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ లేవు. అయినా సరే అదొక పని మనకి అలవాటైతే ఆ పని చెయ్యకుండా మనం ఉండలేము. అలానే బాడీ ఎక్సర్సైజ్ కూడా అందరంటారు 20 డేస్‌కి అలవాటైపోయిద్ది, 30 డేస్‌కి అలవాటు కాదు. అది మన ఫుడ్ 3 పూట్ల ఎలా తింటామో, లేదా 2 పూట్ల, లేదా ఒక పూట డైలీ ఒక్క రోజు అయితే తింటాం కదా! ఒకసారా, 2 సార్లా, 3 సార్లా అనేది తర్వాత విషయం కానీ తింటాం కదా! అలానే రోజు ఒకసారైతే ఎక్సర్సైజ్ చేయాలి. Exercise or walking whatever it మీ ఇష్టం. మీకు ఏది అనంటే అది. ఎందుకు అనంటే ఒక ఏజ్ వచ్చాక ఇప్పుడు మన పేరెంట్స్‌ని చూడండి. ఏంటమ్మా పద్దాక ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు అని అంటావు. నీకంటే ముసలోళ్ళు. కానీ మనం 40, 35, 45 వాళ్ళము ఆ నొప్పి, ఈ నొప్పి అని మనం అనొచ్చు. కానీ 60, 65 ఉన్నవాళ్ళు మాత్రం అనకూడదు. ఇదెక్కడ న్యాయం కదా! అందుకని పేరెంట్స్‌ని అనే ముందు రేపు నేను ఇదే సిచ్యువేషన్‌కొస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకోండి. ఇంకొకటి నేను మీకు చెప్పాను కదా! ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలి అని. కొంతమంది ఇళ్లల్లో సామాన్లు కొనియమన్నా కానీ హస్బెండ్ కొనియరండి. ఉన్నాయి కదా! వాటితోటి అడ్జస్ట్ అవ్వు. ఇప్పుడేంటి కొత్తయే కొనాలా? ఉన్నాయి సరిపోవా? అని ఆ మాట అంటే ఆ ఇంటి ఇల్లాలకి మనసు చివుక్కుమనిపించిద్ది. అరే! నాకే ఆర్థిక స్వాతంత్రం ఉంటే, నేనే సంపాదించుకుంటే, నేను ఇలా మాట పడాల్సిన అవసరం ఉండదే అనేసి అనుకుంటారు. ఇక్కడ మీకు విషయం చెప్తా. క్యాబేజీ ఫ్రై అందరూ చేస్తారు. కాకపోతే అందుకే నేనేం చెప్పలా, సింపుల్‌గా చెప్పేస్తా. తాలింపు వేసేసాను, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. క్యాబేజీ హాఫ్ ఫ్రై అయ్యాక శనగపిండి వేసా. శనగపిండి వేసినప్పుడు సూపర్ టేస్ట్ వచ్చిందండి. మీలో ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? చాలా చాలా బాగుంది. ఇంకా అది ఒక 2-3 మినిట్స్ పచ్చివాసన పోయిందాక ఫ్రై అవ్వనిచ్చి, ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. గరం మసాలా ఎక్కువగా వేయకండి, ధనియాల పొడి వేసుకోండి. సో అది వేసుకున్న తర్వాత లాస్ట్లో మీ దగ్గర ఉంటే కసూరి మేతి వేసుకోండి. ఓకేనా? ఇంకా అలానే మా అమ్మాయి కొబ్బరి పౌడరు, కొబ్బరి తినదు అసలు, పౌడర్ అని కాదు, కొబ్బరి తినదు కాబట్టి దాన్ని కొబ్బరి పౌడర్ లాగా చేసి ఇంట్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా అది నేను ప్రతి ఫ్రైలోకి, కూరలోకి వేసేస్తూ ఉంటా. ఇవన్నీ ఇంట్లో చేసుకున్నాయేనండి. నాకెందుకంటే బయట నుంచి తెచ్చుకునే అంతగా అనిపించదు. సో నేను టైం ఉన్నప్పుడు అవన్నీ చేసేసుకుంటాను. ఇన్ని రోజులు నాకు కొంచెం హెల్త్ ఇష్యూ, లేకపోతే కొంచెం చెప్పాను కదా మనీ రాకపోవడం వల్ల దీని మీద పెట్టే టైం మీద వేరే దాని మీద పెట్టొచ్చు కదా అని ఆన్లైన్ బిజినెస్ మీద పెట్టుకోవడం, అలాగా నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో ఇక్కడ నుంచి అయితే డే బై డే మ్యాక్సిమం ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అలా కొన్ని అండ్ youtubers వల్ల ఒక బెనిఫిట్ ఉంది, ఒక లాస్ ఉందండి. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నట్టు కొనుక్కుంటారు. లేనోళ్ళు ఏంటంటే అబ్బా నేను కొనుక్కోలేకపోయానే, ఇది కొనాలి అది అందరు చెప్పినవన్నీ కొనేయొద్దు, కొనాలి అన్న ఆలోచన వద్దండి. ఎందుకో చెప్పనా, మనకి నిజంగా అవసరం ఉందా లేదా అనేది ఒక్కటి ఆలోచించుకొని పెట్టుకోండి. ఆ తర్వాత మీ ఇష్టం. నేనైతే ఇంతే చెప్పానండి. అందరి పరిస్థితులు ఒకటే రకంగా ఉండవు కదా. ఇన్ కేస్ కొంతమంది ఆడవాళ్ళు సంపాదిస్తున్నా కానీ వాళ్ళ సంపాదన వాళ్ళు ఉపయోగించుకోవటానికి కూడా కొన్ని ఇళ్లల్లో అదృష్టం అనేది ఉండదు. ఏమంటారు ఈ విషయం గురించి? మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా?